కంది మండలం చెరియాల్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి రేఖ వెంకట్ రెడ్డి రోడ్ షో ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టిజిఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి చివరి రోజు ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా 3 సంవత్సరాలు ఉంటుందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను 3 సంవత్సరాలలో అభివృద్ధి చేస్తామని, ప్రతి గ్రామాలకు మౌలిక వసతులు కల్పించి రాష్ట్ర అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని, ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించి నిరుద్యోగ సమస్య తీరుస్తామని నిర్మల జగ్గారెడ్డి పేర్కొన్నారు. అధికార కాంగ్రెస్ పార్టీ మరో 3 సంవత్సరాల అధికారంలో ఉంటుంది. చేర్యాల్ గ్రామపంచాయతీ పరిధిలో కాంగ్రెస్ అభ్యర్థి బలపర్చిన రేఖ వెంకటరెడ్డిని గెలిపించాలని, టీజీఐసి చైర్మన్ ఉన్న నేను యువతకు పరిశ్రమలను తీసుకువచ్చి యువతకు ఉపాధి కల్పిస్తామని తెలిపారు. సర్పంచ్ అభ్యర్థి రేఖ వెంకట్ రెడ్డి మాట్లాడుతూ అభివృద్ధికి 15,000 కోట్ల రూపాయలతో అండర్ డ్రైనేజీ, తాగునీటి వసతులు, సీసీ రోడ్లు, దేవాలయాల నిర్మాణం వంటి కీలక కార్యక్రమాలను చేపడతామని తెలిపారు. గతంలో ఎన్నడూ లేని విధంగా టీజీఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి ఆధ్వర్యంలో గ్రామ అభివృద్ధికి పాటుపడతానని, విద్యా వైద్య రంగాలలో కూడా గ్రామపంచాయతీని అభివృద్ధి పథంలోకి తీసుకు వెళ్తానని రేఖా వెంకటరెడ్డి తెలిపారు.
ఈ కాగితం ఉంటది, ఒకసారి మన పిల్లలతో చదివి చదివి వినిపించుకోండి, వీళ్ళ మొత్తం తెలుస్తుంది ఏమేమి చేస్తామనేది. తాండ కూడా అడిగిన వెంటనే ఒక బోర్ వేయడం జరిగింది, రోడ్లు వేయడం జరిగింది, చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం.
గ్రామంలోని దేవాలయాలలో అభివృద్ధికి పాటుపడతానని రేఖ వెంకటరెడ్డి తెలిపారు.
మరొక విషయం ఫైనల్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, కబ్రస్థాన్లో కూడా ముస్లిం సోదరులకు అందరికీ తెలుసు, కబ్రస్థాన్లో అడిగిన వెంటనే బోర్ వేయడం జరిగింది, ఏ మల్లన్న గుడి దగ్గర బోర్ వేయడం జరిగింది.
కులమత అలకు అతీతంగా గ్రామాభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని రేఖ వెంకటరెడ్డి తెలిపారు. చేర్యాల గ్రామ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి భారీ మెజారిటీతో ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అన్నారు.
అడిగిన వెంటనే ఏ కార్యక్రమాలైనా అడిగిన వెంటనే మేము చేయడం జరిగింది. కాబట్టి అభివృద్ధి చేసే వాళ్ళని మీరు గెలిపియండి. ఎందుకంటే గతంలో 2 పర్యాయాలు నా పైన పోటీ చేసిన అభ్యర్థి 2 పర్యాయాలు పంచాయతీ సర్పంచ్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ద్వారా అభివృద్ధి శూన్యం జరిగింది. వాళ్ళు అభివృద్ధి చేయలేకపోయారు. ఎందుకు చేయలేకపోయారు అంటే వాళ్ళు వేరే పార్టీలో ఉన్నారు. అప్పుడు చేయని వాడు ఇప్పుడు అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తాడా? ఒక్కసారి ఆలోచించండి. 14 ఏళ్ళు పని చేయని వాడు ఇప్పుడు వచ్చి నేను పని చేస్తా అని చెప్పి అంటే ఎట్లా నమ్మాలి? నిన్న అన్నం పెట్టని వాడు రేపు అన్నం ఎట్లా పెడతాడు? ఒక్కసారి ఆలోచించండి. నేను ఫస్ట్ టైం మీ ముందుకు వస్తున్నా, మొదటిసారి సర్పంచ్ గా పోటీ చేస్తున్నాను కాబట్టి నాకు సపోర్టు అంజన్ ఉన్నాడు, మార్కెట్ కమిటీ చైర్మన్ రామచంద్ర ఉన్నాడు, నిర్మలక్క ఉంది, జగన్ ఉన్నాడు, ఇంతమంది అధికార పార్టీ సపోర్ట్ ఉంది కాబట్టి, గవర్నమెంట్ మనది ఉంది కాబట్టి అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేసుకోవడానికి మనకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి మరొక్కసారి ఆలోచించండి. ఈ రోజు రేపు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు, ఏ దానికి లొంగకండి. మీరు విజ్ఞతతో ఆలోచించండి. అధికార పార్టీకే మొగ్గు చూపండి, అధికార పార్టీకే ఓటేయండి, ఉంగరం గుర్తుకే ఓటేయండి. మరొక్కసారి ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. జై కాంగ్రెస్.
చేర్యాల గ్రామానికి పంచాయతీ ఎలక్షన్ ప్రచారం రావడం జరిగింది. ఇక్కడ మరి
కొంచెం కింద నుంచి బయట.
పూలకంటి ఆంజనేయులు, మార్కెట్ చైర్మన్ రామచంద్ర గారు, మరి క్యాండిడేట్ అయిన అభ్యర్థి రేఖ వెంకటరెడ్డి గారు, మరి గ్రామ పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ, ఇది చివరి రోజు పంచాయతీ ఎలక్షన్ ఫస్ట్ ఫేజ్లో ఉంది కాబట్టి మరి గ్రామ ప్రజలందరికీ, గ్రామ ప్రజలు కాదు రాష్ట్ర ప్రజలందరికీ కూడా మా విజ్ఞప్తి ఏంటి అంటే, అధికార పార్టీ ఉంది కాంగ్రెస్ పార్టీ, ఏవైతే వాగ్దానాలు చేసిందో అవన్నీ కూడా తీర్చుకుంటూ వస్తున్నాం. ఇంకా కూడా 3 సంవత్సరాలు ఉంటుంది. తప్పకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే క్యాబినెట్ మినిస్టర్ అందరూ కూడా 20 గంటలు పనిచేస్తున్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం 20 గంటలు పనిచేస్తూ ముందుకు వస్తున్నారు. మరి నేను కూడా ఇండస్ట్రియల్ చైర్మన్ కాబట్టి ఇండస్ట్రియల్ తప్పకుండా తీసుకొస్తా, ఉపాధి కల్పిస్తాం, జాబులు ఇప్పిస్తామని ప్రజలకి మరి చెప్పడం జరుగుతుంది. మరి ఇప్పటివరకు ఇచ్చిన వాగ్దానాలు అన్నీ కూడా చేసినాం, ఇక ముందు కూడా చేస్తాము. ఆ దమ్ము ధైర్యం మాకుంది. రాష్ట్రం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ తరపున చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసిన అభ్యర్థులను మరి గెలిపించాలని మరి ఇక్కడ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు మరి ఏం చెప్పుకొని వస్తారు? 10 ఏళ్ళు మరి వాళ్ళు పరిపాలించిన పాలన ఏ ఒక్కటి చేయలేదని ప్రజలు చెప్తున్నారు. 2 సంవత్సరాలు ఈరోజు పూర్తి చేసుకున్నది కాంగ్రెస్ పార్టీ. 2 సంవత్సరాల్లో మరి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడం, వాళ్ళు అప్పులు చేసినవి సవరించుకుంటూ మేనేజ్ చేసుకుంటూ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది కాంగ్రెస్ పార్టీని ప్రజలందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కరిస్తూ ఈరోజు చివరి రోజు ఎలక్షన్ ప్రచారం. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి రేఖ, నా భార్య రేఖ వెంకటరెడ్డి అయిన నేను చెరియాల గ్రామానికి నిత్యం 24/7 ఇప్పటికే నా మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఏదైతే నేను చెప్తున్నానో చెరియాల గ్రామానికి 15 కోట్ల రూపాయల ప్యాకేజ్ తోటి, 15 కోట్ల రూపాయల ప్యాకేజ్, మళ్ళొకసారి చెప్తున్నా, 15 కోట్ల రూపాయల ప్యాకేజ్ తోటి చెరియాల గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతాం. అదేవిధంగా మేమైతే మేనిఫెస్టో తెలియజేసిన అన్ని పనులు కూడా ఏదైతే ఈ మేనిఫెస్టో ఉందో ఇవన్నీ మేము క్లియర్ చేస్తామని చెప్పేసి గ్రామ సభాముఖంగా గ్రామ చెవిడి ఇక్కడ అంబేద్కర్ సాక్షిగా నేను మీకు మాటిస్తున్నా. తప్పకుండా ప్రజలు నాకు మమ్మల్ని బ్రహ్మరథం పడుతున్నారు. నా భార్యను రేఖ వెంకటరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా మరొకసారి వేడుకుంటూ, చెరియాల గ్రామం అభివృద్ధి పదంలో నడవాలంటే ఉంగరం గుర్తుకు ఓటేయండి. ఎవ్వరు ఏ దానికి ప్రలోభాలు గురికాకండి. అరే అది ఇప్పుడు వస్తారు కొత్త కొత్త మనోడు, మన కులము, మన లెక్క, ఏది కాదు.
అందరం కూడా గ్రామస్తులమే, మంచి చెడు కార్యక్రమంలో అందరం పాల్గొంటాం. కాబట్టి గ్రామంలో ఒక్కసారి నాకు అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని మీరు ఇవ్వండి, మీకు అభివృద్ధి చేసి చూపిస్తా. నా వెనకాల పెద్ద మనుషులు ఉన్నారు, మా జగ్గారెడ్డి గారు ఉన్నారు. వారి అండదండలే నాకు బలం, ఏనుగంత బలం. తప్పకుండా మరొకసారి గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నా, గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి నంబర్ వన్ స్థానంలో చేర్యాల గ్రామ పంచాయతీ ఉంచడానికి, రాష్ట్ర స్థాయిలో చేర్యాల పేరు చెప్పుకునే విధంగా పేరు నిలబెడతానని మీ ద్వారా మాటిస్తూ, మరొకసారి ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి, నాకు సంబంధించిన మా ప్యానల్కి సంబంధించిన వార్డు మెంబర్లు కూడా ఓటేసి, వారి వారి గుర్తులకు ఓటేసి నాకు గెలిపించవలసిందిగా వేడుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.